Welcome to Hanuramasfamily. Hello hi friends, అందరికీ నమస్తే. ఈరోజు నేను మా చిన్నోడి కోసం చేసిన Multigrain cerelac ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. దీనికోసం ఏమేం పదార్థాలు కావాలో చూసేద్దాం రండి. ఈ మల్టీగ్రెయిన్లో రెండు మిల్లెట్స్ కూడా యూజ్ చేశాను. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అవే. పిల్లలకి రోజుకు ఒక్కసారైనా ఈ ఉగ్గుని తినిపిస్తే పిల్లలకి కావాల్సిన పోషకాలు చక్కగా అందుతుంది. ఈ Uggu కోసం నేను తీసుకున్న కొలతలు చెప్తాను. రాగులు ఎక్కువగా తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ. దాని తర్వాత సజ్జలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను, కాల్ కేజీ. రైస్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. మిగిలిన పప్పులన్నీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. డ్రై నట్స్ కూడా కొద్దిగా తీసుకున్నాను, బాదం, పిస్తా, కాజుని. వాటితో మీరు కావాలంటే వాల్నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ రెండింటిని కలిపి శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఫస్ట్ ఆ రాగులలో కొద్దిగా చెత్త చెత్తగా ఏవో ఉంటుంది రాళ్ళు, అవన్నీ అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ రాగులు సజ్జలని రెండు కలిపి గాలిస్తుంది. అంటే ఆ విధంగా చేస్తే కింద రాళ్ళు ఉంటే కిందకి అడుగులోకి వెళ్ళిపోతుంది. మనం వాటర్లో వేయకముందు ఎంత శుభ్రంగా వెతికినా చిన్న చిన్న రాళ్ళు కూడా దాంట్లో మిగిలిపోతుంది. దానికోసమనే ఈ విధంగా గాలిస్తారు. మా ఊర్లో ఈ విధంగా చేస్తారు రాగుల్ని కంపల్సరీ. ముందు కాలంలో బియ్యంను కూడా ఈ విధంగానే గాలించేవాళ్ళు. నేను ఎంత శుభ్రంగా వెతికినా కూడా ఇప్పుడు చూడండి అందులో రాళ్ళు ఎలా ఉన్నాయో చూపిస్తాను. అంత చిన్నవి ఉన్నాయి. టూ త్రీ టైమ్స్ వెతికాను, అయినా చూడండి అలాంటి చిన్న చిన్న రాళ్ళు కింద ఇసుకలాగా ఫామ్ అయింది. అందుకని లాస్ట్లో కొన్ని వచ్చినట్టుగా అలానే పడేశాను. ఇప్పుడు ఆ రెండు వాష్ చేసుకుంది బాగా పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులో హండ్రెడ్ గ్రామ్స్ గ్రీన్ పెసర్లు, హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిశనగపప్పు, అంటే మసాలా వడికేస్తాం కదా ఆ పప్పు, ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ నార్మల్ పెసరపప్పు పొంగల్కి వేస్తాం కదా అది, ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ ఉద్దిపప్పు. నేనైతే ఇవి తీసుకున్నాను. ఇంకా కావాలంటే కందిపప్పు తీసుకోవచ్చు, టూ టైప్స్వి. ఇంకా పొట్టు ఉన్న నల్ల ఉద్దిపప్పు ఇవన్నీ తీసుకోవచ్చు. ఉద్దిపప్పు అంటే మినపగుళ్ళు అంటారు కదా అవి. వీటన్నిటిని ఒక బౌల్లో వేసి బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వీటిని నైట్ అంతా నానబెట్టాలి. కంపల్సరీ ఒక ఎయిట్ అవర్స్ అన్నా నానాలి. ఎందుకంటే అందులో మిల్లెట్స్ కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ ఒక ఎయిట్ అవర్స్ నానాలి. బాగా శుభ్రంగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టాను. ఇప్పుడు చూడండి మార్నింగ్ లేసి చూసేసరికి ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ శుభ్రంగా వాష్ చేసుకొని ఆ తర్వాత ఆరబెట్టుకోవాలి.
రైస్ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. దీన్ని నార్మల్గానే వాష్ చేసి అప్పటికప్పటికే ఆరబెట్టేశాను. ఇవి డ్రై నట్స్ నైట్ అంతా ఏం నానబెట్టలేదు, అలానే వాష్ చేసి అప్పటికే ఆరబెట్టేశాను. చూడండి, అన్నిట్లో ఈ విధంగా వాటర్ అంతా వడగట్టేసి ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని నేనైతే ఫ్యాన్ కిందే డ్రై చేసుకున్నాను. ఎండలో అయినా డ్రై చేసుకోవచ్చు. ఆ విధంగా సపరేట్ సపరేట్గా వేసి డ్రై చేసుకున్నాను. ఇంకా కందిపప్పు అవి యూజ్ చేయొచ్చు, కానీ నేను అదేం వేయలేదు ఇందులో. ఎందుకంటే బాబుకి ఇప్పుడు లెవెన్త్ మంత్, డే టైంలో అన్నం తినిపిస్తున్నాను. అందులో పప్పు సాంబార్ అలాంటివి చేసినప్పుడు ఆ పప్పు తీసి కొద్దిగా తినిపిస్తూ ఉంటాను. మళ్ళీ వీటిలో ఎందుకులే వేసేదని వాటిలో అన్నంకి ఎక్కువగా యూజ్ చేయనివి ఇందులో వేశాను. ఈ ఉగ్గుని బాబుకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తినిపిస్తాను. ఎందుకంటే ఈ మిల్లెట్స్ గ్రెయిన్స్ అంతగా అరగదు కాబట్టి మార్నింగే తినిపించేస్తే వాళ్ళు కొద్దిగా ఆడుకుంటూ అటు ఇటు ఉంటారు కాబట్టి ఇంకా అరిగిపోతుంది. ఇంకా బేబీస్కి ఇవి అరగడానికి కొద్దిగా జీలకర్ర వాము కూడా యాడ్ చేసుకోవాలి. వాము కొద్దిగా చూసి వేసుకోండి, ఎక్కువగా వేస్తే మోషన్స్ అవుతుందంట. ఈ విధంగా ఇంట్లోనే చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. బేబీస్కి ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే చేసి పెడితే ఎంత బాగుంటుందో. మన చేత్తో చేసి పెడితే పిల్లలకి ఆ సాటిస్ఫాక్షనే వేరు కొని పెట్టడం కంటే. మనం నార్మల్గా బయట కొనే సెర్లాక్లలో వాళ్ళు ఏమేస్తారో ఎలా చేస్తారో అనేసి టెన్షన్ పడేదానికంటే ఈ విధంగా ఇంట్లోనే చేసి పెట్టడం చాలా హ్యాపీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, ఎలాంటి టెన్షన్ ఉండదు అసలు. చూడండి, బాగా డ్రై అయిపోయాయి. వీటి రెండింటిని కలిపి ఒక్కసారి ఫ్రై చేస్తున్నాను. రాగులు త్వరగా ఫ్రై అయిపోతుంది. మీరు కావాలంటే ఈ రెండింటిని సపరేట్ సపరేట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఫస్ట్ రాగులను చేసుకొని ఆ తర్వాత సజ్జలను ఫ్రై చేసుకోవచ్చు. మీడియం are సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, రాగులు అప్పుడే కొన్ని బ్లాక్గా అయిపోయాయి, కొన్ని అలానే ఉన్నాయి. ఎందుకంటే ఇవి చేసేటప్పుడు బాబు కొద్దిసేపు ఏడుస్తూ ఉన్నాడు, అందుకని ఫీడ్ చేయడానికని వెళ్ళాను. సిమ్లో పెట్టి వెళ్ళాను, కానీ కింద అడుగు అంటిపోయింది. వీటిని ఫ్రై చేసేటప్పుడు పక్కన ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఉండి కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ ఒక ఎయిట్ మినిట్స్ సరిపోతుంది అంతే. వీటిని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇక పప్పులని ఫ్రై చేసుకుందాం. అవి ఏం లేదు, అవన్నీ ఒకటిగానే కలిపే ఫ్రై చేసుకున్నాను వాటిని కూడా. అందులో రైస్ త్వరగా ఫ్రై అయిపోతుంది. నేను కొద్దిగా లేట్గానే వేసుకున్నాను రైస్ని. ఫస్ట్ అవి వేసేసినాక ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వేసుకున్నాను. వీటితోనే కొద్దిగా జీలకర్ర వాము కూడా వేసుకోండి. బాగా వీటిని ఫ్రై చేసేటప్పుడు మంచిగా స్మెల్ వస్తుంది, అప్పుడే అర్థమవుతుంది ఫ్రై అయిపోయిందనేసి. ఇవి కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. ఒకటైతే నోట్లో వేసుకొని చూస్తే కొద్దిగా సౌండ్ వస్తుంది తినేటప్పుడు. ఆ విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. వాటర్ మొత్తం పీల్చేస్తుంది ఉంటే. చూడండి, కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంది. ఆ విధంగా బ్రౌన్గా రావాలి కొద్దిగా.
ఈ కలర్ వచ్చాక ఆఫ్ చేసేసుకోండి. కొంతమంది సజ్జలు వేసుకోరు, కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది అసలు అది. నేను ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్లో ఏవి స్కిప్ చేయకండి, కావాలంటే ఇంకా మిగిలినటివి యాడ్ చేసుకోండి మీకు కావాల్సినటివి. ఇవైతే కంపల్సరీ వేసుకోండి. కొంతమంది గోధుమలు అవి కూడా వేసుకుంటారు, అవి కూడా వేసుకోండి కావాలంటే కొద్ది కొద్దిగా. డ్రై నట్స్ అయితే ఈ త్రీ వేసాను నేను, బాదాం, పిస్తా, కాజు. మీరు కావాలంటే వాల్నట్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇవి మరీ ఎక్కువ వేయకండి, ఒక ఫిఫ్టీన్ అలా వేసుకోండి. పిస్తా రోస్టెడ్వి దొరుకుతాయి, అవి వేయకండి, నార్మల్వే తెచ్చి వాడుకోండి. అంతే. వీటిని అంతా బాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా చల్లారిపోయాక మిక్సీ పట్టుకోవాలి. బాగా చల్లారాకే పట్టండి, లేకుంటే జార్ బ్లేడ్స్ పోతుంది. రాగులు సజ్జలు కలిపి పట్టాను, అవి ఆ కలర్లో ఉంటుంది చూడండి. సజ్జలు స్మెల్ భలే వస్తుంది అసలు. మా ఇంట్లో చిన్నప్పుడు నాగల చవితి అప్పుడు నాగల చవితికి ఈ విధంగా పౌడర్ చేసేవాళ్ళము సజ్జలతో. మేము చిన్నప్పుడు సజ్జలు బాగా పండిస్తూ ఉన్నాము మా ఊర్లో. భలే ఉంది ఆ స్మెల్ అసలు. ఇంకా మిగిలిన పప్పులన్నీ కూడా ఆ విధంగానే మిక్సీ పట్టుకోండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ తీసుకునేట్టుకుంటే బయట వెళ్ళి పట్టించుకోండి. హాఫ్ కేజీ హాఫ్ కేజీ కంటే తక్కువ అయితే ఇంట్లోనే పట్టేసుకోండి, లేకుంటే బ్లేడ్స్ పోతుంది. ఎండలో ఎండబెట్టినట్టువైతే కొద్దిగా ఎక్కువగానే చేసుకుంటారు కదా, అవైతే కొంచెం బయట వెళ్ళి తీసుకొని కొట్టించుకొని రండి పిండిని. ఇవన్నీ కలిపి వేసింది ఈ కలర్లో వచ్చింది. ఇప్పుడు రెండు మిక్స్ చేసేసుకున్నాను బాగా ఆరిపోయాక. ఇది కొద్దిగా తడిలాగా వచ్చింది, అంటే బాదం అవి వేసాం కదా దానివల్ల అలా ఉంది. ఇది చాలా పొడి పొడిగా ఉండింది. ఆ రెండు బాగా చల్లారిపోయినాక రెండు ఒకటిగా కలిపేసుకున్నాను. బాగా ఈ విధంగా చేత్తో ఆ ఉండలు ఏదన్నా ఉంటే బాగా కలిపేసి బాగా ఆరబెట్టేసుకోవాలి. కొద్దిగా చూడకుండా అటు ఇటు వేసి బాక్స్లో వేసి పెట్టేస్తే పురుగు పట్టేస్తుంది. బాగా మంచిగా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, బయటైనా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే one month or one and half month వచ్చేలా చేసుకుంటాను అంతే. కొద్దిగా తీసి ఫ్రిడ్జ్లో పెడతాను, మిగిలినంతా బయటే పెట్టేస్తాను. అయిపోయాక అప్పటికప్పటికి చేసుకుంటూ ఉంటాను మంత్లీ వన్స్. ఒకేసారి ఫుల్గా చేసి స్టోర్ చేసి పెట్టడం కూడా నాకు ఇష్టం ఉండదు, అప్పటికప్పటికే చేసేసుకుంటాను ఫ్రెష్గా. ఇంకంతే. వీటిని ప్రిపేర్ చేసేటప్పుడు అందులో కొద్దిగా నెయ్యి వేసి బాబుకి తినిపిస్తాను, చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తాను, రాళ్ళు ఉప్పు వేస్తాను, సాల్ట్ వేయను. ఇంకా ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయినాక లాస్ట్లో దించుకునే ముందు గీ వేస్తాను కొద్దిగా. ఇంకా నెయ్యిని కూడా స్కిప్ చేయకుండా ప్రతిరోజు పెట్టండి పిల్లలకి, చాలా మంచిది. అలా అని ఉట్టిదే తినిపించకండి, కోల్డ్ చేస్తుంది.
నెయ్యిని ఉత్తదే తినిపించద్దని చెప్పింది. ఇంకంతే, బాగా చల్లారిపోయింది. రెండు ఒకటిగా చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. అంతే అండి ఈరోజు వీడియో. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకా మీకు పిల్లలకి ఫుడ్కి సంబంధించి ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ చేయండి, చేస్తాను. ఒక్కొక్క రోజు ఇది స్కిప్ చేసిన రోజు రాగి మిల్క్తో చేసిన పోరిడ్జ్ ఉంది కదా, దాన్ని పెడతాను. దాన్ని ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే వెళ్ళి చూడండి. నార్మల్ రైస్ పెసరపప్పు Uggu కూడా చేశాను, చూడండి, ఛానల్లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye. Thank you for watching.